ఎన్డీఏ ప్రభుత్వం ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలకు మూడో బడ్జెట్ ప్రవేశపెడుతోంది ఇది దాదాపు మూడు పాయింట్ నలభై ఆరు లక్షల కోట్ల అంచనాతో ఉండవచ్చు అని ఆర్థిక నిపుణులు అభిప్రాయపడుతున్నారు ఎన్నికల మేనిఫెస్టోకు అనుగుణంగా ఫలితాలు రాబట్టేలా బడ్జెట్ కేటాయింపులు ఉండే అవకాశం ఉంది సూపర్ సిక్స్ పథకాలు సాగునీటి ప్రాజెక్టులు రహదారులు మౌలిక సౌక్ మౌలిక సౌకర్యాల కల్పన ధ్యేయంగా బడ్జెట్ స్వరూపం ఉండే అవకాశముందనే విశ్లేషణలు వినపడుతున్నాయి మూడు ఆర్థిక జోన్లు రాయలసీమ ఉద్యాన హబ్ లాంటి అంశాలకు బడ్జెట్లో ప్రాధాన్యం దక్కే అవకాశం ఉంది ఆర్థిక మంత్రి పై ఆలోకేశ్ శాసనసభలో బడ్జెట్ ప్రవేశపెట్టనుండగా వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెనాయుడు వ్యవసాయ బడ్జెట్ను వివరిస్తారు మండల్లో హోంమంత్రి అనిత సాధారణ బడ్జెట్ రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెడతారు పదిహేడు పద్దెనిమిది తేదీల్లో బడ్జెట్పై చర్చించి ఆమోదిస్తారు ఇటీవల కేంద్ర బడ్జెట్లో రాష్ట్రాలకు రెవెన్యూ లోటు నిధులను పూర్తిగా నిలిపివేశారు దీంతో మన రాష్ట్రానికి ఏడాదికి పదివేల కోట్లు తగ్గాయి ఇతర గ్రాంట్లను కూడా కేంద్రం నిలిపివేసింది కేంద్ర పన్నుల్లో రాష్ట్రం వాటా పెరుగుతుందని భావించిన అతి స్వల్పంగా పెరిగింది దీంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత అప్రమత్తమైంది సాధారణంగా ప్రతి ఏటా బడ్జెట్ను పది శాతం పెంచుతూ వస్తున్నారు ఈసారి మాత్రం కేవలం పదివేల కోట్లే పెంచినట్లు తెలిసిందే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి